ఓం సాయిరామ్ తల్లి, మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అనగానే మనకు శివుని ఆశీస్సులు, అనుగ్రహం గురించి ఆలోచన కలుగుతుంది. శివుడు మనందరికీ కరుణామయుడు, ఆపదలలో ఆదుకునే ఆపద్బాంధవుడు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి చర్చించుకుందాము. ప్రస్తుత కాలం చాలామందికి ఉద్యోగం కోసం తీవ్రంగా వెతుకుతున్నారు. కొందరు కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మరికొందరు మంచి ఉద్యోగం కోసం వెతుకుతున్నారు. కానీ శివరాత్రి తర్వాత ఎవరి జీవితంలో ఉద్యోగ భాగ్యము కలగబోతోంది? ఈ రహస్యమును తెలుసుకోవడానికి ఈరోజు మనం శివుని మూడు పవిత్ర ప్రతీకల ద్వారా మీ భవిష్యత్తును తెలుసుకుందాం తల్లి. నేను చెప్పబోయే మూడు ప్రతీకలలో మీకు నచ్చిన దానిని ఎంచుకుని మీ భవిష్యత్తును తెలుసుకోవచ్చు. మీ ముందు ఉన్నవి డమరుకం, త్రిశూలము మరియు పవిత్ర ఆవు. మీరు కళ్ళు మూసుకొని హృదయపూర్వకంగా దేవుడిని ధ్యానించి వీటిలో ఒకదానిని ఎంచుకోవాలి. మీ భవిష్యత్తు మీ ఎంపికను బట్టి ఉంటుంది తల్లి. కళ్ళు మూసుకొని మీ అంతరాత్మను నచ్చిన దానిని ఎంచుకోండి. మీ ఎంపిక ఏదైనా మంచిదే, ఎందుకంటే మన శివుడు అందరికీ ఆశీస్సులను ఇస్తాడు తల్లి. ఇప్పుడు ముందుగా డమరుకంను ఎంచుకున్న వారికి ఈ ఉద్యోగం ఎప్పుడొస్తుంది, ఎప్పుడు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం తల్లి. శివుని డమరుకం అనేది మొదట ప్రతీక. శివుడు తన డమరుకంతో సృష్టినాదాన్ని సృష్టించాడు. ఈ డమరుకం ధ్వనాన్ని విశ్వ రహస్యాలు దాగి ఉన్నాయి తల్లి. ఒకవేళ మీరు డమరుకాన్ని ఎంచుకున్నట్లయితే మీకు సంగీతం, కళలు, సాహిత్యం, బోధన, సంభాషణ నైపుణ్యాలతో సంబంధమైన ఉద్యోగాలు వస్తాయి. మీరు ఎంతో కాలంగా ప్రయత్నించిన ఉద్యోగము శివరాత్రి తర్వాత నెల రోజుల్లో మీకు లభిస్తుంది. మీరు మాటకు సంబంధించిన పనులలో నిపుణులు. మీరు ఇతరులను ఒప్పించగలరు. మీ మాటలతో హృదయాలను గెలుచుకోగలరు. మీరు సంగీత ప్రేమ, కళా ప్రేమ ఉంది. మీ తెలివితేటలతో, వాక్పటిమతో ఇతరులను ప్రభావితం చేయగలరు. మీరు శివుని డమరుకాన్ని ఎంచుకున్నట్లయితే మీకు బోధన, ప్రసంగం, విద్య, కళలు, ప్రకటన, విక్రయాలు, సంగీతం, నటన, రచన మొదలగు రంగాలలో ఉద్యోగాలు వస్తాయి. చివరి 30 రోజులుగా మీరు నిరంతరం ప్రయత్నిస్తున్న చోట నుండి మీకు శుభవార్త రాబోతోంది తల్లి. శివరాత్రి తర్వాత 4 నుండి 6 వారాలలోపు మీరు కొత్త ఉద్యోగంలో చేరగలుగుతారు. డమరుకాన్ని ఎంచుకున్న తల్లి, మీకు విశేషమైన శుభవార్త చెప్పబోతున్నాను. శివరాత్రి తర్వాత ఉద్యోగ భాగ్యం మెరుగుపడడానికి మీరు ఒక నెల పాటు ప్రతిరోజు ఉదయం సాయంత్రం 6 మారులు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రంతో పాటు మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా పఠిస్తే మరింత మేలు. ఇంటి ముందు తులసి మొక్క నాటండి మరియు దానికి ప్రతిరోజు నీరు పోయండి. సోమవారం నాడు శివాలయంలో కొబ్బరికాయను సమర్పించండి. మీరు డమరుకాన్ని ఎంచుకున్నారు కాబట్టి శివుని అనుగ్రహంతో మీకు మాటకు సంబంధించిన ఉద్యోగాలు వస్తాయి. మీ బలమైన ప్రదేశం అదే. మీరు ఇతరులను ఒప్పించగలరు, ఉపన్యాసాలు ఇవ్వగలరు, మాటలతో హృదయాలను గెలుచుకోగలరు. నీలిరంగు దుస్తులను ధరించడం ద్వారా మీ అదృష్టం మరింత పెరుగుతుంది తల్లి. మీ ముఖ్యమైన పత్రాలు, జీవిత వివరణ పత్రం అంటే పుట్టిన తేదీ వివరాలను సిద్ధంగా ఉంచండి. వచ్చే నెలలో ఒక శుభ సమయంలో మీరు కొత్త ఉద్యోగానికి సంబంధించి మంచి వార్త వింటారు తల్లి. డమరుకాన్ని ఎంచుకున్న వారు ఫుల్గా వీడియోని చూడండి. ఎందుకంటే శివరాత్రి రోజున దేవుడికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి, అలాగే పూజలో ఎటువంటి నియమాలను పాటించాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం తల్లి. అంతకన్నా ముందు మనం ఈరోజు డే 18 క్వశ్చన్ని మనం సాల్వ్ చేద్దాం తల్లి. క్వశ్చన్ నెంబర్ 18 ఇప్పుడు తెలుగులో చెప్తాను, వినండి తల్లి. 1 + 2 + 3 + 4 + and so on plus 998 + 999 + 1000. ఇది 1 నుండి 1000 వరకు ఉన్న అన్ని సహజ సంఖ్యలు మొత్తం ఎంత అని అడుగుతున్నారు తల్లి. అలాగే దీనిని ఇంగ్లీష్లో విందాం. The sum of series 1 + 2 + 3 + 4 + and so on plus 998 + 999 + 1000. ఇప్పుడు ఆప్షన్స్ విందాం తల్లి. Option A 5050, option B 500500, option C 550000, option D 55000. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసిన వారు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీరు ఏ క్వశ్చన్కి ఆన్సర్ని ఇస్తున్నారో కూడా తెలియచేయండి. అప్పుడే నాకు మీరు ఏ క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నారనేది ఈజీగా అర్థమవుతుంది తల్లి. ఇక రెండవ ప్రతీకైన త్రిశూలంని ఎవరైతే ఎంచుకున్నారో వారికి ఎటువంటి ఫలితాలు లభించబోతున్నాయో తెలుసుకుందాం తల్లి. శివుని త్రిశూలం అనేది రెండవ ప్రతీకం. త్రిశూలం శక్తికి, నాయకత్వానికి, సాహసానికి ప్రతీక. త్రిశూలంలో 3 కొనలు సృష్టి, స్థితి, లయలను సూచిస్తుంది. త్రిశూలాన్ని ఎంచుకున్న వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. మీరు ఎంతగానో అభిలాషించే ఉద్యోగాన్ని సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. మీలోని శక్తిని, సామర్థ్యాన్ని గుర్తించి మీ తీరును మెచ్చుకునేవారు మీకు దొరకబోతున్నారు. మీరు శివరాత్రి తర్వాత 7 నుండి 9 వారాలలో కొత్త ఉద్యోగాన్ని పొందుతారు. మీరు త్రిశూలాన్ని ఎంచుకున్నారంటే మీకు సాంకేతిక, ఇంజనీరింగ్, పరిపాలన, రక్షణ, క్రీడలు, పోలీసు, న్యాయవాద వృత్తులు, వైద్య రంగాలలో అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీలోని నాయకత్వ లక్షణాలు మీకు మేలు చేస్తాయి. మీరు సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీ శక్తి సామర్థ్యాలను గుర్తించి మీకు తగిన స్థానం కల్పించే వ్యక్తులు మీకోసం కలుస్తారు తల్లి. త్రిశూలాన్ని ఎంచుకున్న తల్లి, మీకు చాలా శుభవార్త ఉంది. మీరు శివరాత్రి తర్వాత శివుని కృప కోసం, ఉద్యోగ భాగ్యం కోసం ప్రతిరోజు ఉదయం 5 మార్లు ఓం శివాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అనే మంత్రాన్ని జపించండి. లేదా ఓం హర హర మహాదేవ, ఓం హర హర మహాదేవ, ఓం హర హర మహాదేవ అనే మంత్రాన్ని జపించండి తల్లి. శివుని ఆలయానికి వెళ్ళి పంచాక్షరి మంత్రాన్ని మనసులో పఠిస్తే మరింత మేలు జరుగుతుంది. ప్రతి మంగళవారం రుద్రాభిషేకం చేయించడం వల్ల మీకు ఉద్యోగం త్వరగా లభిస్తుంది. ఎర్రని పుష్పాలతో శివలింగానికి అర్చన చేయించండి. మీరు సాహసోపేతమైన శక్తివంతమైన ఉద్యోగాలలో విజయం సాధిస్తారు. మీకు శారీరక శక్తి, మానసిక దృఢత్వం ఉన్నాయి. ఎంత కష్టమైన పనైనా మీరు సులువుగా నిర్వహించగలరు. ముఖ్యంగా శాఖల పర్యవేక్షణ, న్యాయకత్వం, సవాళ్ళలో కూడిన ఉద్యోగాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ ముందు ఉన్న ఇంటర్వ్యూలలో, పరీక్షలలో మీరు విజయం సాధిస్తారు. మీ ఉద్యోగ పత్రాలు, ప్రశంస పత్రాలు, ధృవీకరణ పత్రాలను సిద్ధం చేసుకోండి. ఎర్రని దుస్తులు ధరించడం ద్వారా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది తల్లి. ఇక మూడవ ప్రతీకం పవిత్ర ఆవు. శివుని వాహనమైన నంది ఆవు అనేది మూడవ ప్రతీకం. నంది శివుని ఎప్పుడూ విడవకుండా ఆయన ముందు కూర్చుంటుంది. ఆవును ఎంచుకున్న వారికి సేవ, మనస్తత్వం, ఓపిక, సహనం ఉంటాయి. మీరు మంచి ధర్మాత్ములు. మీరు ఆవును ఎంచుకున్నారంటే మీకు సేవారంగం, విద్యారంగం, వైద్య సేవలు, సమాజ సేవ, వ్యవసాయం, పశు సంపద, ఆధ్యాత్మిక క్షేత్రాలలో ఉద్యోగాలు వస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త శివరాత్రి తర్వాత 2 నుండి 3 నెలల లోపల మీకు చేరుతుంది. మీరు ఇతరులకు సేవ చేయడంలో ఆనందాన్ని పొందుతారు. మీలో ధర్మచింతన, ఇతరుల పట్ల కరుణ, జాలి ఉన్నాయి. మీరు శాంత స్వభావులు. ఏ పరిస్థితి అయినా ఓపికగా ఎదుర్కొంటారు. ఆవును ఎంచుకున్న వారి జీవితంలో స్థిరత్వం, శాంతి ఉంటాయి. తొందరగా ఫలితాలు రాకపోవచ్చు, కానీ వచ్చిన ఫలితం శాశ్వతంగా ఉంటుంది తల్లి. మీకు ఇతరుల మనసు అర్థం చేసుకునే సామర్థ్యం ఉంది. అందుకే మీకు ఇతరులు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. పవిత్ర ఆవును ఎంచుకున్న తల్లి, మీకు శుభవార్త చెప్పబోతున్నాను. మీరు సేవాభావంతో, పవిత్ర మనసుతో ఉన్నారు. మీ ఉద్యోగ భాగ్యం మెరుగుపరచడానికి ప్రతిరోజు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 5 మాలలు జపించండి. దీనితో పాటు ఓం నమో నందీశ్వరాయ, ఓం నమో నందీశ్వరాయ, ఓం నమో నందీశ్వరాయ అనే మంత్రాన్ని రోజు 11 సార్లు జపించండి తల్లి. అంతా మంచిదే జరుగుతుంది. ఆవుకు గడ్డి ఇవ్వడం లేదా ఆవు ఆశ్రమాలకు విరాళం ఇవ్వడం వల్ల మీకు త్వరగా ఉద్యోగం లభిస్తుంది. శుక్రవారం నాడు శివాలయంలో బిల్వ పత్రాలతో శివుని పూజించండి. పసుపు లేదా తెల్లని దుస్తులు ధరించండి, మీకు మంచిది. మీరు పవిత్ర ఆవును ఎంచుకున్నందున మీలో సేవాభావం ఎక్కువ. మీకు ఓపిక, సహనం అధికం. మీకు ఇతరులకు సాయం చేయాలనే తపన ఉంది. అందుకే మీకు సేవా రంగంలో, విద్యా రంగాలలో, వైద్య రంగాలలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వరుసగా 3 సోమవారాలు ఉపవాసం ఉండి శివ పూజ చేస్తే మీకు త్వరగా ఉద్యోగం లభిస్తుంది తల్లి. ఇక నెక్స్ట్ వీడియోలో శివుడికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి, ఎలా పూజించడం ద్వారా ఉద్యోగం త్వరగా వస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం తల్లి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఈరోజు 18వ క్వశ్చన్కి కమెంట్ బాక్స్లో ఆన్సర్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.